వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలోని శ్రీ మహాలక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ద్వార దర్శనం ఇచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పేదల తిరుపతిగా పేరుగాంచిన కొడంగల్ శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీవారు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం ఇచ్చారు. ఆలయ అర్చకులు దరూరి శ్రీనివాస్ చార్యులు మాట్లాడుతూ,
నిధైర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కొడంగల్ బాలాజీ నగరంలో పరమ భక్తాగ్రగణ్యుడు భాగవతోత్తముడైన నరసింహులు గుప్త గారి దివ్యమైనటువంటి భక్తికి స్వామి మెచ్చి కొడంగల్ క్షేత్రంలో తన నివాసంగా ఇక్కడ ప్రధానమైనటువంటి దేవాలయాన్ని నిర్మింపజేసుకున్నాడు. అలా స్వామి ఇక్కడ అందరికీ దర్శన మహాభాగ్యాన్ని కటాక్షిస్తున్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినట్లుగా వైఖానసాగమోక్తంగా ఇక్కడ నిత్య విధానాలు, పూజా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కీర్తిశేషులు ఎన్ఏకే సుందరవరద భట్టాచార్యులు తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన ప్రధానమైనటువంటి ఆగమశాస్త్ర పండితులు, వారి ప్రాతినిధ్యంలో ఈ దేవాలయం నిర్వహింపబడుతున్నది. వారి కుటుంబ సభ్యులు ప్రస్తుతం ఆలయ నిర్వహణ చూసుకుంటున్నారు. ఈ దేవాలయంలో ధనుర్మాసము చాలా ప్రసిద్ధమైనది. ధనుర్మాసంలో కూడా ఈరోజు ముక్కోటి ఏకాదశి. వైకుంఠంలో ఉండేటువంటి ఆది నారాయణ స్వామి లక్ష్మీ సమేతుడై ఆ పరమపదంలో ఉండేటువంటి వైకుంఠ ద్వారం వద్ద ముక్కోటి దేవతలకు దర్శనాన్ని ఇచ్చేటువంటి పరమ పవిత్రమైనటువంటి దివసం. అలాంటి ముక్కోటి దేవతలు ఎవరు అంటే అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అశ్విని దేవతలు. ఒక్కొక్కరు ఒక్కొక్క కోటి మందికి సమానమైనటువంటి ప్రాతినిధ్యం కలవాళ్ళు. ఇలాంటి 33 కోట్ల దేవతల సముదాయం అంతా కూడా ఈరోజు వైకుంఠంలో ఉండేటువంటి ఆ నారాయణుణ్ణి లక్ష్మీదేవితో కలిసి శ్రీమన్నారాయణుడిగా అందరూ దివ్యంగా సేవించి ఉంటారు. యోగ నిద్ర నుండి మేల్కొని అందరినీ కూడా కటాక్షించేటువంటి పవిత్రమైన రోజు ఇది. దివ్య దేశాలన్నిట్లలో కూడా ఈ విశేషమైన ఉత్సవం జరపబడుతుంది. అలాంటి ఉత్సవమే కొడంగల్ దేవాలయంలో కూడా మన దగ్గర జరుపుకోవడం అనేటువంటిది చాలా విషయం. ఇప్పుడే స్వామివారి ఆలయ ద్వార దర్శన మహోత్సవం జరిగింది. శుభం భవతు, శుభం భవతు, స్వస్తి.
రమణ గోవింద, కొడంగల్ నివాస గోవింద. సుబ్బారావు గారి ఆరతి. నడవండి, తొందరగా ముందరకు పోవాలి. పేర్లు అందరూ రావమ్మా. గోవింద అనండి, మొక్కండి, వెళ్ళండి. లక్ష్మీ గారి ఆరతి, లక్ష్మీ గారి ఆరతి. లోపలికి పోవాలి, లోపలికి పోవాలి. లోపల. సంజీవ్ గారి ఆరతి, సంజీవ్ గారు, సంజీవ్ గారు హారతి.
నిదానం బాగున్నా, అది ఒక 10 నిమిషాలు లేట్ అయితే మంచిగా.
అందరికి మంచిగా.
మొక్కిన 10 నిమిషాలు మంచిగా. వేదలు పెడితే బాగా పెడితే.
అంతే టైం.